M4 TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4 TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
చేయాలి పల్లవి ప్రశాంత్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. విడుదల చేయాలి పల్లవి ప్రశాంత్ వెంటనే, వెంటనే ఎత్తివేయాలి ప్రశాంత్ మీద పెట్టిన కేసులు వెంటనే. అమర హే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర హే బాబాసాహెబ్ అంబేద్కర్. మొన్న బిగ్ బాస్ షోలో గెలుపొందినటువంటి తెలంగాణ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గారిని అకారణంగా ఎలాంటి సంబంధం లేకుండా ఒక తెలంగాణ రైతు బిడ్డ, నిరుపేద కుటుంబానికి చెందిన బిడ్డ విజేతలుగా నిలిస్తే రేపు ధనిక వర్గానికి మనుగడ ఉండదు అని ఊహించినటువంటి సినీ పరిశ్రమ కావచ్చు, మరి అందులో కొంతమంది అక్కసుదారులు కావచ్చు, కావాలని కుట్రబోని అక్కడ ఒక అలజడి సృష్టించి మరి ఆ అలజడి ప్రశాంత్ ద్వారా జరిగిందనే రీతిలో క్రియేట్ చేసి ఈనాడు అక్రమంగా అరెస్టు చేయించారు. అంటే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డగా పుట్టడమే అతను చేసినటువంటి పాపమా? ఒక బీద కుటుంబంలో పుట్టడమే అతను చేసినటువంటి పాపమా? నిరుపేద కుటుంబంలో తెలివైనటువంటి కొడుకు ఉండద్దా? తెలివైనటువంటి బిడ్డ ఉండద్దా? అతడు ముందుకు రావద్దా? మరి ప్రపంచంలో అతను కూడా ఉన్నత స్థానానికి ఎదగద్దా? మరి 6 సీజన్లుగా లేనటువంటి అల్లర్లు, 6 సీజన్లలో కానటువంటి గొడవలు ఈ రోజు ఎందుకు జరిగినాయి? అయితే జరిగిన ఈ రోజు అక్కడ అల్లర్లు జరిగినాయి, గొడవలు జరిగినాయి. గొడవలు జరిగితే అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? నిర్వాహకుల్ని చేయాలి, అక్కడ నాగార్జునని చేయాలి, ఆ టీవీకి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని చేయాలి. వాళ్ళని అరెస్టు చేయకుండా కేవలము ఆట ఆడినటువంటి పల్లవి ప్రశాంతం చేయడము ఇది కక్ష సాధింపు చర్య కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రభుత్వం దీని మీద ఆలోచించాలి. కావాలని కేసులు పెట్టించి ఇలా కావాలని పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయించారు కాబట్టి ఆ పెట్టినటువంటి కేసులు బేషరతుగా ఎత్తేసి పల్లవి ప్రశాంత్ విడుదల చేయాలని చెప్పి ముదిరాజ్ సంఘం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద కనుక ప్రభుత్వం స్పందించకుంటే రేపటి రోజులలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు తప్పని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర ముద్రా సంఘం నుంచి ఖచ్చితంగా రాష్ట్రానికి పిలుపునియడం జరుగుతుంది. మా బిడ్డకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎక్కడికక్కడ పాలన అడ్డుకుంటాం, పరిపాలన సాగనీయం, రోడ్లను కూడా అడ్డుకుంటాం, ఎక్కడికక్కడ ధర్నాలు రాస్తా రోకోలు చేస్తాం, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. జై ముద్రా, జై ముద్రా. మాట్లాడు, మాట్లాడతాను, మేము ఇళ్ళకి మాట్లాడు.